వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. వేప చెట్టు నీడలోన వేద వైద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. వేపాకు చేదులో అమృతత్వము వేప చెట్టు ఆయను కల్పవృక్షము. వేపాకు చేదులో అమృతత్వము వేప చెట్టు ఆయను కల్పవృక్షము. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. పకీరు వేషంతో శంకరయ్యగా ఉపదేశ బోధనతో విష్ణుమూర్తిగా. పకీరు వేషంతో శంకరయ్యగా ఉపదేశ బోధనతో విష్ణుమూర్తిగా. తంబిడోలు డొక్కుతో అన్నపూర్ణగా చేతిలోన సటకాతో ఆదిశక్తిగా. తంబిరోలు డొక్కుతో ఉన్నపూర్ణగా చేతిలోన సకటాతో ఆదిశక్తిగా. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. కండయోగ సాధనతో యోగ మార్గము ఊది మహిమతో ప్రాణయోగము. కండయోగ సాధనతో యోగ మార్గము ఊది మహిమతో ప్రాణాయోగము. కాలు మీద కాలు వేసి భక్తి యోగము వెలిగేటి ధునియేమో కర్మయోగము. కాలు మీద కాలు వేసి భక్తి యోగము వెలిగేటి ధునియేమో కర్మయోగము. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. తలపైన పాగలో అష్టసిద్ధులు భుజాన జోలెలో అష్టలక్ష్ములు. తలపైన పాగలో అష్టసిద్ధులు భుజాన జోలెలో అష్టలక్ష్ములు. పాదరక్ష లేకుండా భూమి పావనం పాడుబడ్డ మసీదే మోక్ష సౌధము. పాదరక్ష లేకుండా భూమి పావనం పాడుబడ్డ మసీదే మోక్ష సౌధము. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. వేపాకు చేదులో అమృతత్వము వేప చెట్టు ఆయను కల్పవృక్షము. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు వేదాతీతుడు.